Good evening all of you. మన కాన్సెప్ట్ వచ్చేసి పివి నరసింహారావు. పివి నరసింహారావు అనేసరికి ఇతన్ని బహుభాష కోవిదుడుగా, భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. అలాగే ఈయన యొక్క గొప్పతనం ఏంటి సార్ అంటే దక్షిణ భారతదేశం నుంచి ప్రధానమంత్రి అయిన తొలి వ్యక్తి ఎవరు సార్ అని అంటే ఆయనే పివి నరసింహారావు. మరి పివి నరసింహారావు ఎప్పుడు జన్మించాడు సార్ అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదో తేదీన జన్మించడం జరిగింది, అప్పటి ఉమ్మడి ఆంధ్ర, ప్రజెంట్ తెలంగాణలో. మరి ఇతను ప్రారంభంలో ఒక న్యాయవాదిగా పనిచేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో తను ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్కు ఈయన ఎప్పుడు సార్ సీఎంగా చేశాడు సార్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు ఈయన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరుగుతుంది. ఇతని కాలంలోనే రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఎందుకు విధించారు సార్ అంటే